ఈ సమ్మర్ సీజన్కి పెర్ఫెక్ట్ రెసిపీ అని చెప్పుకోవచ్చండి ఈ పచ్చి పులుసు. రసము, పప్పుచారు ఎలాగైతే లిక్విడ్గా ఉంటుందో అలా ఉంటుందన్నమాట. దాని గురించి ఒక టీ స్పూన్ ఆయిల్లో పచ్చిమిర్చి ఒక పది వరకు నేను ఫ్రై చేసేసుకున్నాను. అదేవిధంగా వంకాయలను కూడా కాల్చుకుని పెట్టుకుంటామండి. ఇంకా నేను పచ్చిమిర్చి, జీలకర్ర వేసి విధంగా గ్రైండ్ చేసి చింతపండు వాటర్లో యాడ్ చేసేసాను. తర్వాత వంకాయలు చక్కగా మగ్గిపోయినాయి అనమాట. దానిపైన పీల్ తీసేసి ఇది కూడా జస్ట్ అట్లా మనము కలంలో క్రష్ చేసుకున్నట్టు చేసుకుని దాన్ని కూడా మిక్స్ చేసేసుకుంటాం. ఆ చింతపండు వాటర్కి నేను చిన్న కమలా సైజ్ చింతపండు నానబెట్టుకుని దాని నుంచి పూర్తి జ్యూస్ తీసేసుకున్నాను. దాంట్లో ఒక రెండు గ్లాసులు వాటర్ యాడ్ చేస్తాను అనమాట. పచ్చిమిర్చి, అదేవిధంగా వంకాయ వేసేసుకున్న తర్వాత దాంట్లో ఒక టీ స్పూన్ బెల్లం వేసుకున్నాము. అదేవిధంగా రుచికి సరిపడా సాల్ట్, ఒక గుప్పుడు ఉల్లిపాయలు, కొత్తిమీర వేసేసుకుని ఇలా చేత్తో మంచిగా మెదుపుకోవాలండి. ఆ కారము, వంకాయ, జీలకర్ర, ఉల్లిపాయలు, బెల్లము, ఉప్పు అన్నీ మంచిగా కలుస్తాయి అనమాట. ఫ్లేవర్స్ అన్నీ కరెక్ట్గా బ్లెండ్ అవుతాయండి. ఇప్పుడు పైనుంచి మనం తాలింపుని యాడ్ చేసేస్తాం. వేడి వేడిగా ఉండగా యాడ్ చేయాలండి. సుయ్యమని సౌండ్ వస్తుంది కదా, అది మంచి ఫ్లేవర్ని ఇస్తుంది అనమాట ఈ వంకాయ పచ్చి పులుసుకి. ఇంకా తాలింపు మనందరికీ తెలిసిందే. ఆవాలు, మినపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు టీ స్పూన్ ఆయిల్లో ఫ్రై చేసుకున్నాము. ఈ వేసవికాలంలో వేడి వేడి అన్నంలో ఈ పచ్చి పులుసు వేసుకుని, నెయ్యి వేసుకుని, మంచిగా మిక్స్ చేసుకుని వడియాలు నంచుకుంటూ తింటూ ఉంటే ఉంటుందండి, సూపర్గా ఉంటుందన్నమాట. డెఫినెట్గా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా ఇష్టపడతారు మీరు.